నేను ఆవాస్ కమిటీ అధ్యక్షునిగా, మా నాయుడుపేట ఆవాస్ కమిటీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నాయుడుపేట పరిస్థితుల్లో ప్రతి వీధిలో కూడా ఏ వీధిలో చూసినా గుంటల మీద నిండిపోయింది. చిన్నపాటి వర్షానికి డ్రైనేజ్ నీళ్ళు కూడా బయటకు వచ్చేసి రోడ్ల మీద మామూలుగా ఏరు మాదిరి పారుతూ ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి అన్నా కానీ పిల్లలు భయపడి స్కూల్ వెనక ఈ డ్రైనేజ్ వాటర్లో పోవాలని చెప్పి భయపడి స్కూల్లో కూడా ఆపేస్తున్నారు. తర్వాత మామూలుగా కొద్దిపాటి వర్షానికి నాయుడుపేటలో మామూలు ప్రతి వీధి కూడా చెరువులు వర్షానికి ప్రతి రోడ్డు కూడా చెరువులు చెరువులను తలపిస్తున్నాయి. మామూలు చాలామంది స్కూల్ పిల్లకాయలు, స్కూల్ యువకులు తొందర పోవాలని చెప్పేసి ఆదుర్దాతో ఏం చేస్తున్నారని చెప్పేసి బైక్లో పోతున్నారు. బైక్లో నీళ్ళలో దింపేసరికి బైక్ స్టార్ట్ కాక బైకులు నెట్టుకుంటూ పోతున్నారు. తర్వాత ముసలి ముసలి మొదలుగా ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే ఈ కాలువలు ఎక్కడ దిగాలరా నాయన అని చెప్పేసి అంటే ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే మామూలుగా వీళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాలేక బాధపడుతున్నారు. కాబట్టి నాయుడుపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి మా రోడ్ల రోడ్ల మీకు రోడ్లకు రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఓట్ల టైం వచ్చినప్పుడు మామూలు మేము చేస్తాం, ఇవాళ చేస్తాం, రేపు చెప్తామని చెప్పేసి అని మాట బల్లి మాటలు చెప్తున్నారు, చేయకుండా పోతున్నారు. ఈసారి మాత్రం రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నాయుడుపేటను ఒక గుర్తింపు కలిగినటువంటి పట్టణంగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కొద్దిపాటి సమయం ఇచ్చినటువంటి అందరికీ.
నానా నానా
రెడీయా? నా పేరు ముకుంద, నేను సిపిఎం పార్టీ మండల బాధ్యుణ్ణి.
బస్ స్టాండ్లో ఉండు, వస్తాను.
ఈరోజు వర్షాలు వచ్చి నాయుడుపేటలో ఏ రోడ్డు ఏ వీధిలో రోడ్డు చూసినా గుంతలమయమయ్యి మురికి నీటి కాలువలు ధ్వంసమైపోయి ఆ మురికి నీటి కాలువల్లో నీళ్ళన్నీ గుంటల్లో చేరి దోమలు బెడదగా అభివృద్ధి చెంది ప్రజలందరూ రోగాల బారిన పడుతున్నా మున్సిపాలిటీ వారు మాత్రం పట్టించుకోవడం లేదు.
వద్దు వద్దు వద్దు, నేను అక్కడే ఉన్నా, పక్కన వచ్చి నేను వస్తాను. బస్ స్టాండ్లో.
ఈరోజు ఏడు ఉన్న మహిళలకి మేము తెలియజేసేది ఒకటే, దీపావళి సందర్భం, దీపావళి అంటే ఏంది? దీపావళి రోజు సత్యభామ నరకాసుణ్ణి చంపింది. ఎందుకు చంపింది అని అంటే ఆ రాక్షస పాలనలో ప్రజలు సుఖ సంతోషాలకు దూరమయ్యారు, ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సత్యభామ నడుము బిగించి నరకాసుని చంపిన తర్వాత ప్రజాపాలన, ఆ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. అందువల్లే అందువల్ల మేము తెలియజేసేది, ఈ నాయుడుపేటలో కానీ మహిళలందరూ నడుము కట్టి ఈ అవినీతి అవినీతి రాజకీయ నాయకుల్ని హతమార్చిన రోజే మనకు రోడ్లు అయితేనేమి కాలువలు అయితేనేమి బాగుపడతాయని కూడా చెప్తున్నాం. ఇంకొకటి కూడా అడుగుతున్నాం, నాయుడుపేటలో మున్సిపాలిటీకి నెంబర్ వన్ మున్సిపాలిటీ కల్లా నాయుడుపేట మున్సిపాలిటీ ఆదాయంలో నెంబర్ వన్. సంవత్సరానికి ఆరు సుమారు ఆరు కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది.
తగ్గవా?
ఈ డబ్బు ఏమవుతుందనేది కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుంది.
నీ ఒక్కడే రావా?
ఈ డబ్బు స్టేజీ ఖర్చులకు, వాళ్ళ ఉపన్యాసాలు ఇచ్చేదానికి, రాజకీయ ఎలక్షన్లో ఉపయోగపడేదానికి వాడుకుంటున్నారే కానీ ప్రజలకి, ప్రజల డబ్బు ప్రజలకి వాడాలనే విధానం మాత్రం చేయడం లేదు.
దిగితే కదా.
ఇదే విధానాలు కానీ కొనసాగితే మహిళలందరూ నడుము బిగించి సత్యభామలాగా తయారయ్యి ఈ అవినీతి నరక అవినీతి రాజకీయ నాయకులకి అందరికీ కూడా బుద్ధి చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అమీర్ అమీర్.
రోడ్లు రోడ్డు బాగా వేయాలి. రోడ్లు, షేకులు, రోడ్లు, షేకులు, గుంటలు అన్నీ ఉన్నాయి.
లేపు.